ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీకు శుభములు కలుగునుగాక. గత రెండు ఎపిసోడ్లలో ప్రార్థన అంటే ఏమిటి, ప్రార్థనలో ఏ ఏ భాగాలు ఉండాలి, అసలు ఎందుకు ప్రార్థించాలి దేవునికి, ఈ విషయాలు మనం ధ్యానించుకున్నాం. ఇప్పుడు ఎలా ప్రార్థించాలి అనే విషయాన్ని కొద్ది నిమిషాలు వాక్యానుసారంగా ధ్యానం చేసుకుందాం. ప్రార్థన వినయముతో కూడిన ప్రార్థనగా, భక్తితో కూడిన ప్రార్థనగా, శ్రద్ధతో కూడిన ప్రార్థనగా ఉన్నప్పుడు ఆ ప్రార్థన అంగీకరించబడుతుంది. వాటిలో కొన్ని భాగాలు మీకు నేను ఈరోజు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా మార్కు Suvartha మొదటి అధ్యాయం ఇరవై ఐదవ వచనములో, మత్తయి Suvartha ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాల్లో చెప్పబడినట్లుగా క్షమాపణ హృదయంతో ప్రార్థించాలి. ఇతరులను క్షమించాలి. మన పాపాలు క్షమించబడినట్లుగా క్షమాపణ హృదయంతో ప్రార్థించాలి. క్షమాపణ హృదయం లేనటువంటి ప్రార్థన అంగీకరింపబడదు. మనం ఇతరులను క్షమించకుండా మన పాపాలు మాత్రమే క్షమించమని మనం ప్రార్థిస్తే అవి ఆ ప్రార్థన అంగీకరించబడదనే విషయం మీరు జ్ఞాపకం ఉంచుకోండి. రెండవదిగా, ఈ ప్రార్థన చేసేటప్పుడు సాధ్యమైనంత మటుకు రెండు చేతులు జోడించి ప్రార్థన చేయడం అలవాటు చేసుకోండి. మనం తిమోతికి రాయబడిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఆ ప్రాంతంలో మనం చూస్తే ప్రార్థన గురించి, అంటే మనం ఎలా దేవుని వైపు తిరిగి ప్రార్థించాలి అనేటువంటి అంశం మనకు క్లియర్గా ఉంటుంది. చేతులు జోడించి ప్రార్థించండి. మా చిన్నప్పుడు నేను చదువుకునేటప్పుడు ఆరో తరగతిలో మాకు ఒక తెలుగు మాస్టర్ ఉండేవారు. సైకిల్ మీద పిల్లలు స్కూల్కి వస్తూ మాస్టర్ కనపడితే నమస్తే సార్ అనడానికి ఈ ఓ చేయెత్తి ఇలా అంటుండేవాడట. లేదు రెండు చేతులు కనపడితే ఇలా పెట్టడం కుదరక ఇలా ఇలా అంటుండేవాడట. దాన్ని ఆయన అనేవాడు, ఎరా బాబు మీరు నమస్కారం పెడుతున్నారా, నరుకుతా అంటున్నారా అనేవాడు. అవును, మన పోస్చర్, మన యొక్క స్వభావం, మన పద్ధతి దేవుని వైపు తిరిగి దేవునికి మనం కృతజ్ఞతాపూర్వకంగా మర్యాదపూర్వకంగా రెండు చేతులు జోడించి ప్రార్థించడం అలవాటు చేసుకోండి. చూడండి, ప్రభురాత్రి భోజనం పుచ్చుకునే సమయంలో కొందరు ఇలా మర్యాదగా ఉంటారు, లేకపోతే ఇలా ఉంటారు, కొందరు చేతులు కట్టుకుని ఉంటారు, కొందరు రెండు చేతులు ఇలా పెట్టి ఊరికే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొంతమంది ఆరాధన అనంతరం ప్రత్యేక ప్రార్థనలకు వచ్చే వాళ్ళను కూడా చూస్తుంటాను నేను. అసలు ఏమాత్రం మర్యాద వాళ్ళలో కనబడదు. ఎదురుగుండా గురువు ఉన్నాడు, ప్రార్థన కొరకే మనం వచ్చాం, గురువు మన కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నప్పుడు చేతులు జోడించి నిలబడలేరా? పోను చేతులు కట్టుకుని నిలబడలేరా? చేతులు కిందకి వదిలేసి నిలబడడం ఏమిటి? ఏమిటా పద్ధతి? జాగ్రత్త. దేవుని సన్నిధిలో చేతులు జోడించి ప్రార్థన చేయడానికి అలవాటు చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అట్లాగే ఈ ప్రార్థన చేసేటప్పుడు బిడ్డ తన తండ్రితో సంభాషిస్తున్న విధానంలో ప్రార్థించాలి. మత్తయి Suvartha ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒక వచనంలో ప్రభువైన యేసుక్రీస్తే స్వయంగా తన తండ్రితో మాట్లాడుతూ ఎలా మాట్లాడాడు? తండ్రితో బిడ్డ మాట్లాడుతున్నట్లుగా. అవును, మన ప్రార్థన అంతా మన అవసరతలే. papa kshamapana అవసరతే, మన దైనందిన జీవితంలో ఏ అవసరత కొరకు ప్రార్థించినా ప్రార్థనంతా సుమారుగా అవసరతలే ఉంటాయి. నేను ఇదివరకే చెప్పాను మీకు ప్రార్థనలో ఉండాల్సిన అంశాలు. ఆ అంశాల వారీగా జాగ్రత్తగా ప్రార్థన చేసుకుంటూ వెళితే మన ప్రార్థన భక్తి కలిగిన ప్రార్థనగా, దేవుడు వినగలిగిన ప్రార్థనగా, దేవుడు అంగీకరించే ప్రార్థనగా, దేవుడు ఆ ప్రార్థనకు సహాయం చేసే ప్రార్థనగా ఉంటుంది. అందుచేత తండ్రి తండ్రితో తన బిడ్డ ఎలా సంభాషిస్తాడు అలా ప్రభువుతో ప్రార్థన చేయడం నేర్చుకోండి. అట్లాగే ప్రార్థన చివరిగా మనకు తెలుసు, సంపూర్ణ విశ్వాసంతో ప్రార్థించాలి. కొందరి ప్రార్థన మనం చూస్తాం, అవన్నీ ప్రార్థనలో ఉన్న అంశాలను చెప్పిన తర్వాత ఇవన్నీ పొందుకున్నామని నమ్ముతూ నిన్ను ప్రార్థిస్తున్నాము తండ్రి అంటారు. యేసు నామంలో ప్రార్థన చేయాలి.
యేసు ద్వారానే మన ప్రార్థన తండ్రి యొద్దకు చేరుతుంది. కాబట్టి ఈ త్రిత్వంలో కుమారుడైనటువంటి యేసు Christ యొక్క నామంలోనే మనం ప్రార్థన చేయాలి. అంతా అయిన తర్వాత చివరిలో మనం ప్రార్థిస్తాం. ఇవన్నీ యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ప్రార్థించుచున్నాము తండ్రి. అవును, ప్రార్థన చేసేది తండ్రికి. ఎవరి ద్వారా అంటే యేసు నామము ద్వారా మనము ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ ప్రార్థన అంగీకరించబడుతుంది. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరొక్కసారి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన ప్రార్థన చేసేటప్పుడు ఎలా ప్రార్థించాలి అంటే క్షమాపణ హృదయంతో ప్రార్థించాలి, కృతజ్ఞతతో ప్రార్థించాలి, పవిత్రమైన చేతులు జోడించి మనము ప్రార్థన చేయాలి, సంపూర్ణ విశ్వాసంతో ప్రార్థన చేయాలి, బిడ్డ తన తండ్రితో సంభాషిస్తున్నట్లు ప్రార్థన చేయాలి, చివరిగా యేసు నామంలో ప్రార్థన చేయాలి. మరి మీ ప్రార్థనలు ఎలా ఉన్నాయి? ఈ వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్లన్నీ జాగ్రత్తగా మీ ప్రార్థనలో ఉంటున్నావా లేవా? ప్రార్థన చేసేటప్పుడు మీ శరీరం యొక్క పద్ధతి ఎలాగుంది? రెండు చేతులు జోడించి మర్యాదపూర్వకంగా ప్రార్థన చేయాలి. గౌరవప్రదంగా మనం ప్రార్థన చేయాలి. మన భాష సరిగా ఉండాలి దేవుని సన్నిధిలో. ఎలాగున మీరు ప్రార్థన చేస్తూ కృతజ్ఞతతో ప్రార్థిస్తూ, పవిత్రమైన చేతులు జోడించి ప్రార్థన చేస్తూ, క్షమాపణ హృదయంతో ప్రార్థన చేస్తూ, సంపూర్ణ విశ్వాసంతో ప్రార్థన చేస్తూ, బిడ్డ తన తండ్రితో సంభాషించినట్లు ప్రేమతో సంభాషిస్తూ ఆయన నామములో అనగా యేసు నామములో ప్రార్థిస్తే ఆ ప్రార్థన తప్పకుండా దేవుని సన్నిధికి వినబడుతుంది. మీకు ప్రార్థన సహాయం దొరుకుతుంది. కాబట్టి ఈ ప్రార్థన అనే ఈ మూడవ ఎపిసోడ్ మీరు ఒకటి, రెండు, మూడవ ఎపిసోడ్ కూడా లైన్గా జాగ్రత్తగా మీరు వింటే ఈ ప్రార్థనకు సంబంధించిన విషయాలు మీకు పూర్తిగా అవగతమవుతాయి. మరలా నాలుగవ ఎపిసోడ్ కూడా ఉంది. తిరిగి నాలుగవ ఎపిసోడ్లో ఎక్కడ ప్రార్థించాలి, ప్రభువును ఎక్కడ ప్రార్థించాలి అనే అంశాన్ని మనం నేర్చుకుందాం. ఇక్కడితో ఎలా ప్రార్థించాలి అనే అంశాన్ని నేను ముగిస్తున్నాను. కాబట్టి దయచేసి గమనించండి, ఎలా ప్రార్థించాలో నేర్చుకోండి, ప్రార్థన విధానం ఎలా ఉండాలో అలా ప్రార్థించండి. దేవుడు తప్పకుండా మీ ప్రార్థన వింటాడు. అలాగున దేవుని ప్రార్థించడం నేర్చుకొని దేవుడు వినే ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడినట్లు త్రియేక దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుదాము.
సర్వశక్తియు మిక్కిలి కనికరము గల మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. దేవాని సన్నిధిలో ప్రజలు ఎలా ప్రార్థించాలో కొద్ది నిమిషాలు మేము ధ్యానం చేసుకునే అవకాశం ఇచ్చావు. వినిన ఈ బిడ్డలందరూ వారి ప్రార్థన ఎలా ఉందో ఒక్కసారి వారు ఆలోచన చేసుకొని, సరిగా లేకపోతే ఇప్పుడు చెప్పబడినట్లుగా నీ సన్నిధిలో ప్రార్థించి ప్రార్థనా సహాయం పొందగలిగే భాగ్యం ప్రసాదించుమని, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి ఆరోగ్యమును శక్తిని ఇచ్చి వారి ప్రతి అవసరత దయతో తీర్చుమని యేసు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వదేవుని కృపయు సమాధానమును సదాకాలము మీకు తోడయుండునుగాక. ఆమెన్.